రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో సిఐటియు యాభై నాలుగో ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని సిఐటియు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బీవై నగర్ లోని సిఐటియు కార్యాలయం ముందు సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎగమంటి ఎల్లారెడ్డి జెండా ఆవిష్కరించడం అనంతరం కేక్ కట్ చేసి సిఐటియు ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నారు ఈ సందర్భంగా సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కూరపాటి రమేష్ మరియు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూషం రమేష్ హాజరై మాట్లాడుతూ పంతొమ్మిది వందల సంవత్సరంలో ఐక్యత పోరాటం అనే నినాదంతో దోపిడి లేని సమాజం నిర్మించడమే లక్ష్యంగా సిఐటియు ఆవిర్భవించడం జరిగిందని గత యాభై నాలుగు సంవత్సరాలుగా సిఐటియు జిల్లా ఆధ్వర్యంలో సంఘటిత అసంఘటిత కార్మికుల సమస్యలపై ప్రైవేట్ పబ్లిక్ సెక్టార్ కార్మికుల ఉద్యోగాలు చట్టాలు హక్కుల సాధన కోసం అనేక పోరాటాలు చేపట్టి విజయం సాధించడం జరిగిందని అన్నారు ఈ రాబోయే రోజుల్లో కూడా మనం సీఐపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాజులో మన ధార్మిక అభివృద్ధి చట్టాలు కాపాడుకోవడం కోసం కూడా మనం పెద్ద ఎత్తున మన పోరాటాలు సిద్ధం కావాలని చెప్పి సందర్భ వ్యక్తికి మనం ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిఐపి జెండాను మన రాజిశల జిల్లా సిఐపి జిల్లా అధ్యక్షుడు రేవంటి ఎల్లారెడ్డి గారి జెండా ఆవిష్కరించాల్సిందిగా చెప్తాను తప్పనిసరి हेलो दीना no. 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 సిఐటి ఆవిర్భవించి యాభై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకొని యాభై ఐదవ సంవత్సరంలోకి అడుగుపెడుతున్నటువంటి సందర్భం సిఐటి ఆవిర్భావమే ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి అండగా ఉండడం కోసం ఈ దేశంలో ఉన్న దోపిడికి గురవుతున్నటువంటి కార్మిక వర్గాన్ని ఐక్యం చేయడం దోపిడికి గురవుతున్నటువంటి వర్ కార్మిక వర్గాన్ని ఐక్యంతో పాటు పోరాటం అనేటువంటి నినాదంతో సిఐటి అనేది యాభై నాలుగు సంవత్సరాల క్రితం ఏర్పడ్డది ఈ యాభై నాలుగు సంవత్సరాల కాలంలో భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి అండగా ఉంటూ దోపిడికి గురవుతున్నటువంటి కార్మిక వర్గాన్ని దోపిడీ చేస్తున్నటువంటి దోపిడీ వర్గాన్ని ఎదిరిస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం కోసం కార్మిక చట్టాల కోసం కార్మికులకు ఉన్నటువంటి హక్కుల కోసం ఈ దేశాన్ని రా కాపాడుకోవడం కోసము అనేక సమ్మెలు అనేక పోరాటాలు అనేక బలిదానాలు చేసినటువంటి చరిత్ర సిఐటికి ఉంది ఈ యాభై నాలుగు సంవత్సరాల కాలంలో అనేక విజయాలను సాధించింది కానీ సిఐటి యొక్క అంతిమ లక్ష్యం దోపిడి లేనటువంటి ఈ రాజ్యాన్ని స్థాపించాలి తమ సమాజాన్ని ఈ దేశంలో నిర్మించాలి కార్మిక వర్గాన్ని రాజ్యాధికారంలోకి తీసుకురావాలనేటువంటి ఒక మహత్తరమైనటువంటి లక్ష్యంతో సిఐటి పనిచేస్తూ ఉంది అందుకే ఈ సిఐటి ఈ యాభై నాలుగు సంవత్సరాల కాలంలో చూసినటువంటి పోరాటం సమీక్షించుకుంటూనే మరింత ఉత్తేజంతో రాబోయేటటువంటి కాలంలో సిఐటి ఆధ్వర్యంలో కార్మిక వర్గాన్ని ఐక్యం చేస్తాం కార్మిక సంఘాల మధ్యనే ఐక్యం చేస్తాం ఐక్యతతోటి పోరాటాన్ని నిర్మించడమే కాదు ఒక కార్మిక వర్గాన్నే కాదు ఈ దేశంలో కార్మికుల్ని కర్షకుల్ని పేద ప్రజల్ని కూడా ఐక్యం చేసి దేశాన్ని కాపాడుకోవడం కోసం దేశ రాజ్యాంగాన్ని కాపాడుకోవడం కోసం దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం కోసం దేశంలో దోపిడీ చేస్తున్నటువంటి వర్గాలని ఈ దేశం నుంచి తరిమి కొట్టేటువంటి పద్ధతిలో సిఐటి పోరాటం చేస్తుంది ఈ సందర్భంగా కార్మిక వర్గానికి ఈ దేశ ప్రజలకి సిఐటి ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం సిఐటియు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కార్మిక వర్గానికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం ముఖ్యంగా సిఐటి ఏర్పాటు ఇప్పటికీ యాభై నాలుగు సంవత్సరాల అయితే ఉంది మరి దోపిడీ వర్గం నుంచి కార్మిక వర్గాన్ని విముక్తి చేసి కార్మిక రాజ్యం ఏర్పడే దిశగా మరి సిఐటి ఏర్పాటు చేయడం జరిగింది ఆ లక్ష్యంతో ముందుకు కొనసాగుతూ కార్మికులందరూ నైక్యం చేస్తూ ఎక్కడైతే దోపిడీ జరుగుతుందో అక్కడ కార్మికులు నైక్యం చేసి కార్మికుల అక్కల గురించి నిరంతరం పోరాటం చేస్తూ ఎన్నో ఈరోజు ఎన్నో విజయాలు సాధించింది మన జిల్లా చూసినట్టయితే ఇక్కడ అంగన్వాడీ ఆశా గ్రామ పంచాయతీ ఆ మున్సిపాల్ అట్లాగే అమాలి ముఖ్యంగా పౌర్ణ వర్కర్స్ల తరఫున పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి ఇక్కడ కార్మికుల పట్ల కార్మికులు ఎక్కడైతే ఉన్నరూ అక్కడ నిలబడి వాళ్ళ సమస్యల పట్ల నిఘాంగా పోరా పోరాటం చేస్తూ ఈరోజు సిఐటి ముందు భాగా నిలబడి ఇలా కార్మికుల హక్కుల గురించి పోరాడుతుంది ఈరోజు సిఐటి వల్లనే కార్మికులు ఇక్కడ ఉన్న సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఎంతో కొంత ధైర్యంగా ఉండాలంటే అది సిఐటి పోరాట ఫలితంగానే ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం రాబోయే కాలంలో కూడా సిఐటి మరింత కార్మికులను ఐక్యం చేస్తూ ఈ దోపిడీ రైతు సమాజం గురించి పోరాటం చేస్తూ ఉంది అదేవిధంగా ఏదైతే హక్కులనే అవి దిశగా ముందుకు పోయడానికి సిద్ధంగా ఉంది అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు పట్ల కూడా సిఐటి ఏదైతే అమలు చే అమలు చేయాలి దాన్ని పోరాడానికి ముందు తీసుకువెళ్ళి కార్మికుల పక్షాన ఇక్కడ ఉన్న రాజిన సిరిసిల జిల్లాలో ఉన్న కార్మికుల పక్షాన నిరంతరం పోరాటం చేస్తుందని సందర్భం తెలియజేస్తూ ఈ అదేవిధంగా సిఐటి ఆర్వాద సంఘం అందరికీ శుభాగ్ఞేస్తాం